స్వామియే శరణమయ్యప్ప. నేను ఈ వీడియోలో మీ అందరికీ శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం ఎలా జరుగుతుంది అనేటువంటిది నేను మీకు చూపిస్తాను. కాబట్టి మీరంతా ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మేమైతే శబరిమల యాత్రకైతే బయలుదేరుతున్నాము. ఇరుముడి కట్టుకొని జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మెట్పల్లి శ్రీధర్మశాస్త్ర నిలయం నుంచి అయితే మేమైతే ఇక్కడ నుంచి స్వాములందరము ఈరోజు అయితే బయలుదేరబోతున్నాము. మేము శబరి బయలుదేరేటువంటి ఈ వాహనంలోనే బయలుదేరుతున్నాం. చూడండి, ఇదే మా వాహనము. చూడొచ్చు లో ఉన్నటువంటి కెపాసిటీని చూడండి. 22 సీటర్స్ బస్సును అయితే బుక్ చేసుకున్నాము. చాలా సేఫ్టీగా ఉంది బస్సు. చూడొచ్చు, చాలా నీట్గా ఉంది బస్సు అయితే. స్వామి శరణమయ్యప్ప.
నాగన్న దిగు దిగు దిగురా నాగన్న,
నాగన్న దిగు దిగు దిగురా నాగన్న.
శరణం శరణం అయ్యప్పతో స్వామి శరణం అయ్యప్పతో, శరణం శరణం అయ్యప్పతో, శరణం శరణం అయ్యప్పతో స్వామి శరణం అయ్యప్పతో, నల్ల నల్లని అయ్యప్పతో నల్లని అయ్యప్పతో, నల్ల నల్లని అయ్యప్పతో.
రోజు మేమైతే 12th నాడైతే మేము ఇక్కడికి ఎరుమేలికి చేరుకున్నాము. ఇప్పుడు ఎరుమేలికి మేము మూడో రోజు అయితే మార్నింగ్ చేరుకున్నాం. ఇప్పుడే స్నానాలు చేసినాం. స్నానాలు చేసిన తర్వాత ఇప్పుడు పేటైతుల్లి ఆట ఆడాల్సి ఉంటుంది. కాబట్టి పేటైతుల్లి ఆట కోసం అయితే మేము రెడీ అవుతున్నాం. ఇక్కడ
రాజాది రాజనే, రాజాది రాజనే, ముగ్గురన్న దమ్ములట, ముగ్గురన్న దమ్ములట, వీరాది వీరులట.
పంపా నదిలో స్నానం ఆచరించిన తర్వాత మేము మళ్ళీ చిన్నపాదం చేయడానికైతే రెడీ అయ్యాము. ఇప్పుడు దాదాపు రాత్రి 9:30 అవుతుంది. 9:30 ప్రాంతం లోపల మేము మళ్ళీ క్యూ కాంప్లెక్స్లో లైన్ కట్టి ఆ తర్వాత చిన్నపాదం 8 కిలోమీటర్లు ఎక్కాల్సి ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప. ఇట్లా భక్తుల్ని క్యూ కాంప్లెక్స్ల ద్వారా పంపిస్తూ నిండిన కొద్దీ పైకైతే చిన్న పాదంకైతే ఇడుస్తున్నారు. చిన్నపాదం స్టార్టింగ్ పాయింట్ చూడండి. చిన్న పాదం స్టార్టింగ్ పాయింట్ వద్దనైతే మనోళ్ళంతా చిన్నపాదం స్టార్ట్ అయినాం ఇప్పుడే.
ముందట ఎట్లా ఉంటుందో చూడాలి. ఇప్పటికే పెద్ద పాదం చేసి చాలా అలసిపోయి వచ్చినాము. మరి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది చూడాలి. ఇప్పుడు మనం చిన్న పాదంలో ఒక 500 మీటర్స్ దూరం రాగానే ఇక్కడ పందల రాజాకైతే అయ్యప్ప స్వామి దొరికినటువంటి ఈ ప్లేస్ చూడొచ్చు. ఇక్కడ విగ్రహం కూడా ఉంది. ఇక్కడ పందల రాజు ఉన్నాడు. ఇక్కడ మణికంఠ బాలుడు అయ్యప్ప స్వామి కూడా మనకు కనబడుతున్నాడు.
శరణమప్ప చల్లగా చూస్తే చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం చల్లగా చూస్తే స్వామి.
అయ్యప్ప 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 స్వామి స్వామి ఈ ప్రాంతాన్నే కన్నెమూల మహాగణపతి విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో కన్నెమూల మహాగణపతి దేవాలయం ఇది. కన్నెమూల మహాగణపతి భగవాన్ని దర్శనం చేసుకున్న తర్వాతనే మనం మన యాత్రని మళ్ళీ ముందుకు సాగించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ఈ టోకెన్ని ఇక్కడ చూపించి ముందుకు పోవాల్సి ఉంటుంది. దర్శనం టికెట్ ఉంటేనే లోపలికి అనుమతిస్తారు, లేదంటే ఆధార్ కార్డు చూపిస్తూ పోవాలి. టికెట్ చెక్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ మన పాదయాత్రను అయితే ముందుకు వెళ్తున్నాం. మనం ఇప్పుడు పందల రాజా నిలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. పందల రాజా అంటే ఈ అయ్యప్ప స్వామి మన పందల రాజుకైతే దొరకడం జరిగింది కాబట్టి ఆ నిలయాన్ని అయితే మనం చూపిస్తున్నాం. ఇప్పుడు ఇందులో కనబడుతుంది పందల రాజా నిలయము. ఇక్కడ నుంచి 3.4 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. దాదాపు 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆ 7 కిలోమీటర్ల లోపల 3.4 అయితే మనకు చూపిస్తుంది. అసలు ఇక్కడ నుంచే ట్రెక్కింగ్ అనేటువంటి చాలా అవుతుంది. ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే నడిచిపోవాల్సిందే, చిన్న పాదం చేయాల్సిందే. లేదంటే డబ్బులు ఉంటే డోలీలో వెళ్ళాల్సి ఉంటుంది. డబ్బులు ఒక డోలీ అంటే వెయిట్ని బట్టి చూస్తారు. మినిమం 6,000 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ చిన్న పాదంలో ఇది ఒక చిన్న ఘట్టం ఉంటుంది. డోలీలు అంటే ఇవే డోలీలు. మన వెయిట్ని బట్టి అంటే మనం ఎంత వెయిట్ ఉన్నామో చూసి దాని మీదకి వెళ్ళి వాళ్ళు రేటు మాట్లాడుకొని మోస్తూ ఉంటారు. మినిమం నలుగురు మోస్తూ ఉంటారు. చిన్న పాదం అనేటువంటిది ఎగ్జాము ఇట్లా స్ట్రైట్గా ఎక్కినట్టు ఉంటుంది. చాలా ఇబ్బంది అవుతుంది, దమ్ము వస్తుంది. కొద్దిగా ఆక్కుంటూ ఆక్కుంటూ ఈ చిన్న పాదాన్ని పూర్తి చేయాలి. చిన్న పాదంలో నీలిమలై టాప్కు వచ్చేసినాము. నీలిమలై టాప్కు చేరుకున్నాము. చాలా ఇబ్బంది అవుతుంది, కానీ వీడియో తీయక తప్పట్లేదు. ఎందుకంటే మెట్లు ఇప్పటిదాకా అన్నీ ఒకే రకంగా హైట్ తోటి కూడుకొని ఉన్నాయి కాబట్టి చాలా ఇబ్బంది అయింది. ఇట్లా సాప్ రోడ్ ఉంటే ఏం కాదు, వాక్ చేయొచ్చు. అప్పాచి మేడు అనేటువంటి ఈ టాప్ పొజిషన్కి అయితే మనం వచ్చాము. చూడొచ్చు, ఇదంతా పెద్ద టాస్క్ అన్నమాట. చాలా ఎత్తుగా ఉంటుంది. దారి పొడవునా అయ్యప్పలంతా స్టెప్స్ పై పడుకున్నారు.
పాదము, చిన్న పాదము, పెద్ద పాదం చేసిన వాళ్ళు ఇట్లా నడుస్తున్నారు, తలసిపోయి ఇక ఇక్కడే శరణ్యం అని చెప్పేసి పడుకుంటారు. ఎందుకంటే ఇక ఓపిక ఉండదు అప్పటికి అయ్యప్పలకు. ఇంకా 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి కాస్త సాఫ్గా ఉంటుందట రోడ్డు. చూడాలి మరి ఏ విధంగా ఉంటుందో. ఇప్పటిదాకా ఎక్కాము కదా, ఇప్పుడు మనము అంటే కిందికి దిగడము స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి చూడొచ్చు, కిందికి దిగడం అనేటువంటి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కొత్తగా మాల ధరించినటువంటి కన్యాస్వాములకైతే పేటతుల్లిలో ఈ శరణగుత్తి బాణాలను అయితే కడతారు. వాటిని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో కూడా కట్టేయాల్సి ఉంటుంది. చిన్న పాదంలో మధ్యలోనైతే మనం ఈ శరణగుత్తి బాణాలను అయితే ఇక్కడ కట్టేయాల్సి ఉంటుంది. చిన్న పాదం నడుచుకుంటూ మేమైతే 3 గంటల వరకు అయితే, అంటే రాత్రి 3 గంటల వరకు ఈ 1.6 కిలోమీటర్ దగ్గర అయితే ఈ లైన్లో ఉన్నాము. ఇప్పుడు టెంపుల్ స్టార్టింగ్ టైం అన్నమాట. ఇప్పుడు డైరెక్ట్ నేరుగా దర్శనంకి వెళ్ళిపోవచ్చు మనం. 41 రోజులు భక్తి భావంతో దీక్షను కంప్లీట్ చేసి ఇరుముడిని గురుస్వాముల చేత నెత్తిన పెట్టించుకొని పెద్దపాదం కంప్లీట్ చేసి చిన్న పాదానికి నడుస్తూ ఉంటే స్వామి ఆ నడకలోనే ఆ అయ్యప్ప స్వాములకు కనబడుతూ ఉంటాడు. ఆ క్షణాలన్నింటినీ గుర్తుకు తెచ్చుకుంటే ఎంతో దుఃఖము, ఓవైపు బాధ, మరోవైపు అయ్యప్పను దర్శించాలి, ఇరుముడిని అప్పజెప్పాలి, 18 మెట్లెక్కి స్వామి దర్శించుకుంటే మనకు చేసినటువంటి ఈ పుణ్యకార్యానికి సత్ఫలితం లభిస్తుందని ఎంతో ఆశతోటైతే స్వామి సన్నిధికైతే చేరుకోవడం జరుగుతుంది. ఆలయ పరిసరాల్లోకి అడుగు పెట్టగానే మనకు ఒక రకమైనటువంటి వైబ్ అనేటువంటిది ఏర్పడుతుంది. అక్కడ ఉన్నటువంటి భక్తులంతా స్వామియే శరణమయ్యప్ప అంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఆ 18 మెట్ల వైపు వెళ్తుంటే అప్పుడు గుండెల్లో చెప్పలేనంత ఆనందం, మనసులో ఏదో ఒక సంకల్పంతో స్వామిని దర్శించుకునేందుకైతే ఆ కన్నులైతే ఎదురు చూస్తూనే ఉంటాయి.
41 రోజులు మండల దీక్ష పూర్తి చేసిన తర్వాత స్వామి సన్నిధికి చేరుకున్న తర్వాత గురుస్వాముల ఆధ్వర్యంలోనైతే ఇరుముడినైతే ఇప్పుతారు. ఆ ఇరుముడిని ఇప్పే క్రమం లోపల అందులో ఉన్నటువంటి 3 కొబ్బరికాయలను ఒకటేమో మాలికాపురత్తమ్మకు, అందులో ఉన్నటువంటి అలరం ములరం అనేటువంటి పదార్థాన్ని మాలికాపురత్తమ్మకు అప్పచెప్పాలి. అలాగే మిగతా 2 కొబ్బరికాయలు స్వామి సన్నిధానంలో కొట్టాలి. అలాగే ఇందులో ఈ ఒక కొబ్బరికాయలో నెయ్యి పోసి ఉంచుతారు కాబట్టి ఆ నెయ్యి గడ్డ కడితే శుభప్రదం అని చెప్పేసి అని మన గురుస్వాములు అయితే చెబుతున్నారు. స్వామి శరణమయ్యప్ప. మాలికాపురత్తమ్మ మంజమాత ఆలయం వద్ద అక్కడ ఇరుము నుంచి తీసుకొచ్చినటువంటి కొబ్బరికాయలని ఇలా పొర్లిస్తూ పొర్లిస్తూ తీసుకుపోవాలి. చుట్టూ పొర్లిస్తూ పొర్లిస్తూ తీసుకుపోవాలి. తీసుకుపోయిన తర్వాత అలాగే అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి జాకెట్ పీసులను, అంటే ఆ జాకెట్ పీసులను కూడా స్వామి అమ్మవారి గుడి చుట్టూ ఇట్లా ఊపుతూ తీసుకుపోవాలి. ఇరుముడి టెంకాయని ఇక్కడ పలగొట్టిన తర్వాత ఈ అగ్నిగుండంలో అయితే వేస్తారు. మకర జ్యోతి దర్శనం కోసం అయితే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. చూడండి, ఎంతో మంది భక్తులైతే ఇక్కడ ఒక మినిమం 4-5 గంటల ముందే నుండి వచ్చి ఇక్కడ కూర్చొని ఈ జ్యోతి దర్శనం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చూడొచ్చు, వీళ్ళంతా మకర జ్యోతి దర్శనంకి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మన పందల రాజ వంశస్థులు ఆభరణాలు, స్వామివారి యొక్క ఆభరణాలను అయితే ఎదుర్కోలు చేస్తున్నారు. ఎదుర్కోలు అనంతరం జ్యోతి మనకు కనపడేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడే అమ్మవారి ఆభరణాలు, అయ్యవారి ఆభరణాలు అయితే ఇక్కడికి చేరుకున్నాయి. భక్తులంతా ఆతృతగా చూస్తున్నారు. చూడొచ్చు, చాలా ఉత్కంఠభరితంగా ఉంది.
తిరుగు ప్రయాణంలో మనం పంబాకు వెళ్ళేందుకైతే వస్తున్న సమయంలో ఆలయ సమీపంలో మనకు హరివరాసనం అనేటువంటి పాటనైతే ప్లే చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి కనులారా కనబడతాడు అనడానికి జ్యోతి దర్శనమే ఒక సాక్ష్యము. అయ్యప్ప స్వామి ఆభరణాలను తీసుకువచ్చిన వెంబట అలంకరణ చేసిన కొద్ది క్షణాలకే అయ్యప్ప స్వామి మనకు జ్యోతి రూపంలో దర్శనమిస్తుంటాడు. అలాగే అక్కడికి గరుడ వాహనం అనేటువంటి ఒక పక్షి వచ్చి ఆ ఆలయ పరిసరాల్లో తిరుగుతూ స్వామివారినైతే దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాంటి వైబుని చూసి మళ్ళీ మనం ఆ అయ్యప్ప స్వామి దర్శనం కోసం అయితే లైన్లో వేచి ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనము ఇరుముడి అప్పచెప్పిన తర్వాత మళ్ళీ స్వామివారికి ఆభరణాలు పెట్టి అలంకరణ చేస్తారు కాబట్టి ఆ ఆభరణాలు సంవత్సరంలో ఒక 5 రోజులు మాత్రమే ఉంటాయి. కాబట్టి ఆ జ్యోతి దర్శనము అయిన తర్వాత మనము స్వామివారిని మళ్ళీ దర్శనం చేసుకుంటే ఎక్కడో ఒక ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. కాబట్టి మీరు కూడా ఆభరణాల దర్శనం అయితే చేసుకోండి.